శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం gurajala దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. దసరా ఉత్సవాలలో భాగంగా శుక్రవారం 5వ రోజున శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు స్కందమాత అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ అధ్యక్షులు మూర్తి శ్రీనివాసరావు పాలకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా దసరా ఉత్సవ ఏర్పాట్లు చేశారు. ఆలయ పూజారులు పొనుగుపాటి మారుతి శాస్త్రి, వెంకట లక్ష్మీ నరసింహ శాస్త్రి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
బృహస్పతి ప్రసూదాస్తానో అమ్మవారి మీద వస్త్రం అదే పురస్తాయి పూజయామి. అక్షతలు పుష్పాలు తీసుకొని ఓం అంటూ పూజ చేయండి. అక్షతై పూజయామి, పుష్పై పూజయామి. అనంతమవ్యయం కవిం సంవేదం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకారకం తదగత్యాం భౌమభౌం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహావిష్ణుర్విశ్వాక్ష విశ్వతో ముఖః శ్రోత్రబుద్ధిమయం తిష్టన్నహారవైరత్వభిः నీరజో యదమధ్యస్థాద్యుద్యుర్నేతే భాస్కర నీవారసూకవత్తన్వీకాభాస్యనోపమా తస్యాఛాయా మధ్యే పరమాత్మాయవస్థితః సబ్రహ్మ సచివక్ష విప్రేంద్రస్యోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రపంచసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే తమే కామాన్ దాసోయ ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. జయ శ్రీమద్రమారమణ వాసవి కన్యకా పరమేశ్వరికి జయ. గంగా పార్వతీ సమేత నగరేశ్వర స్వామికి ఆంజనేయ స్వామికి జయ. ఆదిత్యాది నవగ్రహమూర్తులకు జయ. జయ శ్రీమద్రమారమణ గోవిందో.
మనవి ఒక్కొక్కరు దంపతులు ఒక్కొక్కరు లేచి ఒక్కొక్కరి వేసి అయ్యగారికి తాంబూలం. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు ఒక కుంకుమ పూజ కార్యక్రమంలో ఈ రోజు కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిపించినటువంటి వారు ఏచూరి వారి గ్రూపు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జరిపించారు ఉదయం నుండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వాసవి కన్యా పరమేశ్వరి అమ్మవారు ఎల్లవేళ వారు కొంతమంది ఏ ఇబ్బంది వల్లైనా రాలేనటువంటి వారు కూడా కనుక 1వ తారీఖు 10వ రోజు శనివారం రోజున ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమంలో ఎవరైనా సరే.